Welcome to Omega India TV news. Komaram Bheem Asifabad జిల్లా సిర్పూర్ కాగజ్ నగర్ పట్టణంలోని 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం, సమయపాలన పాటించకుండా కాలక్షేపం చేస్తున్నారు. కాగజ్ నగర్ దూర ప్రాంతాల నుండి రోగులు ఆసుపత్రికి వస్తే ఓపీ రాస్తారు, కానీ డాక్టర్ మాత్రం ఉండడం లేదు. సార్ డాక్టర్ లేరు అని చెప్పేసి రోగులు అడిగితే మీరు రేపు రండి, ఈ రోజు మందులు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతూ సమాధానం ఇస్తున్న వైద్య సిబ్బంది.
దీనిపై విచారణ కోసం డిఎంహెచ్ఓకి ఫోన్ ద్వారా మాట్లాడడం కోసం ప్రయత్నించగా ఆయన ఫోన్ ఫస్ట్ ఫోన్ రింగ్ అయింది. తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం ప్రశ్నార్థకంగా మారింది. రోగుల పట్ల ఇంత నిర్లక్ష్యం ఏంటి అని వచ్చిన రోగులు ఆశ్చర్యపోతున్నారు. డాక్టర్ల కాలక్షేపం కోసం ఈ ఆసుపత్రి నిర్మించారా లేక పేద ప్రజల రోగుల పట్ల వైద్యం కోసం నిర్మించారని వచ్చిన రోగులు ప్రశ్నిస్తున్నారు. కాగజ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లను నమ్ముకుంటే మాకు మా ఇంటి కాడ పాడే కడతారు అని రోగుల ఆవేదన. మేము ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్దామంటే డబ్బులు లేకనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే డాక్టర్లు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు అని రోగులు అంటున్నారు.
మనం ఇప్పుడు ప్రస్తుతం కొమరం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో ఉన్నాము. ఇది కాగజ్నగర్ పట్టణంలోని గవర్నమెంట్ దవాఖానా అనే ఆ దవాఖానలో ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ ఇది ఈరోజు 18 తారీఖు. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ డాక్టర్ అవైలబుల్ ఉన్నట్టు మాత్రము నోటీస్ బోర్డు పైన ఉన్నది. కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే డాక్టర్ అనేది ప్రజెంట్ అవైలబుల్ లేడు. ఓపీ డాక్టర్ మాత్రము ఉన్నారన్నట్టుగా మాత్రం బోర్డు పైన రాసి ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఇప్పటివరకు అక్కడ సమయపాలన ఇప్పటికీ 11 కావస్తుంది, కానీ ఇప్పటివరకు డాక్టర్ లేరు, ఎవరు లేరు. అసలు ఈ హాస్పిటల్ అనేది అసలు పేద ప్రజల కోసం ఉన్నదా లేకపోతే వాళ్ళ అవసరాల కోసం ఉన్నదా అనేది కూడా తెలియనిక వీళ్ళు ఎంతో మన వచ్చిన రోగులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం పైన కూడా డిఎంఎన్హెచ్ఓ కూడా ఆయన ఫస్ట్ ఫోన్ చేస్తే రింగ్ అవ్వడం అయింది, తర్వాత స్విచ్ ఆఫ్. ఇక్కడ మనతో పాటు ఇక్కడికి మన వచ్చిన మన ఇంకెవరంటే ఇక్కడికి వచ్చిన ఎవరైతే వాళ్ళకు అవస్థ ఉండి వాళ్ళకు కడుపు నొప్పి ఉందా, కాలు నొప్పి ఉందా, ఏమున్నా తెలియదు. వాళ్ళకి వచ్చిన బాధితులు అయితే ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వచ్చిన రోగులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఒకసారి వాళ్ళ మాటలోనే ఈ విషయం ఒకసారి డాక్టర్ అడిగితే ఉన్నారా అని అడిగితే ఏమన్నారు, మరి వీళ్ళకున్న బాధ ఏంటిది అనేది ఇప్పుడు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ముజమ్మిలుద్దీన్ అహ్మద్, నేను ఎన్జిఓస్ కాలనీలో నివాసం ఉంటా. నేను 3 రోజుల నుంచి నాకు స్టమక్ పెయిన్ అవుతుంది, మోషన్లో బ్లడ్ వస్తుందని నేను వచ్చిన హాస్పిటల్కి. 10 o'clockకి వచ్చిన. వచ్చి చూసేదాకా ఇక్కడ ఓపీ వాడని ఉన్నది, లోపల ఎవరు చిట్టీలు రాస్తలేరు. ఆగిన, చలో ఎవరైనా వస్తారేమో, 10:30కి వస్తారేమో అని ఆగిన తర్వాత ఇప్పుడు వచ్చి నాకు స్లిప్ ఇచ్చిండ్రు. మరి డాక్టర్ ఓపీలో ఏ డాక్టర్ ఉన్నారంటే వాళ్ళ సమాధానం ఏమున్నదంటే ఇలా గుడ్ ఫ్రైడే కదా డాక్టర్ ఉంటారు. మరి నాకు అర్థం కానిది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్లో గుడ్ ఫ్రైడే అంటే ఉంటాయి, పండుగలు అందరికీ ఉంటాయి, కానీ ఒకటే డాక్టర్ ఉండడు కదా. ఓపీలో ఎన్ని డాక్టర్స్ ఉన్నారు? మన ఎల్లగూడ హాస్పిటల్లో ఎన్ని డాక్టర్స్ ఉన్నారు? కనీసం ఒక డాక్టర్ లీవ్ మీద ఉన్నా కూడా ఇంకా వేరే డాక్టర్ అయితే ఉండాలి కదా కనీసం. పేషెంట్స్ ఇప్పుడు మాకు మేజర్ ఆల్రెడీ కొమరంభీం డిస్టిక్ అంటే బ్యాక్వర్డ్ డిస్టిక్. కాగజ్నగర్ మండల్కి 28 గ్రామ పంచాయతీలు కనెక్ట్ అయి ఉన్నారు. 28 గ్రామ పంచాయతీలలో లక్ష చిల్లర జనాభా ఉన్నది. లక్ష చిల్లర జమా మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి ఏమైనా అయితే మరి ఎవరు బాధ్యతలు? మరి ఇప్పుడు మేము వచ్చినాం, ఇప్పుడు దాకా డాక్టర్ లేరు. 10:30 అవుతుంది, 11 అయ్యడానికి వస్తుంది. చక్కగా డాక్టర్ లేరు, ఎవరు లేరు. మరి ట్రీట్మెంట్ ఏమైనా అంటే ఇప్పుడు స్టాఫ్ నర్స్ ఇస్తారు టాబ్లెట్ తీసుకొని వెళ్ళిపోతాం. మళ్ళీ రేపు అయినా డాక్టర్ ఉంటారా లేదా అని అది కూడా అభిప్రాయంగా ఉన్నది. నేను ఇప్పుడు దాకా 3 టైమ్స్ వచ్చిన, సండే రోజు కూడా వచ్చిన ఒకసారి. నాకు జ్వరం వచ్చింది అయితే నేను సండే రోజు వచ్చిన. సండే రోజు వస్తే డాక్టర్ సార్ లేరు, సండే చుట్టి అని అన్నారు, హాలిడే అన్నారు. సరే ఓకే అన్న. మళ్ళీ మండే వచ్చి సార్ మరి సండే రోజు ఎందుకు లేదు అంటే మా టైమింగ్ ఏమో 10:30 to 1 o'clock అని చెప్పారు డాక్టర్ సార్. సరే అని నేను రిపోర్ట్స్ కూడా ఇక్కడ శాంపుల్ ఇచ్చిన, నాకు రిపోర్ట్స్ కూడా 1 డే తర్వాత వచ్చినాయి. నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా, CBP MP viral 1 day తర్వాత వచ్చినాయి. మళ్ళీ నచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నా. మరి 30 బెడ్స్ హాస్పిటల్ అంటారు, మరి ఇలా నార్మల్ డెలివరీలు అవుతున్నాయి. మరి వీళ్ళు హెచ్బి ఎట్లా చేస్తారు, సిబిపి ఏదైనా బ్లడ్ టెస్ట్లు మరి 1 డే అంటే ఇవాళ ఆపరేషన్ చేపియాలి, మరి వాళ్ళు 1 డే ఎట్లా కన్సల్ట్ అవుతారో అదే అర్థమవుతుంది.
ఎక్కడ మండలి?
దైగం మండలం.
దైగం మండలి అంటే ఇప్పుడు మీ ఊరు?
మాది రాళ్ళగూడెం విలేజ్.
రాళ్ళగూడెం విలేజ్ అంటే ఇక్కడ నుంచి దాదాపు 15 కిలోమీటర్లు.
15 కిలోమీటర్.
ఇంతకుముందు ఎన్నిసార్లు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇంతకుముందు ఒకసారి వచ్చినాం, లేకుండే సార్ పొద్దున్న రండి అన్నారు.
ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా ఎన్ని రోజుల కింద వచ్చారు?
మధ్యాహ్నం ఒక వారం రోజుల క్రితం వచ్చి.
వారం రోజుల క్రితం వచ్చారు. ఆ రోజు కూడా ఏ డాక్టర్ లేరు?
లేరు.
ముగ్గురు డాక్టర్లు ఏ డాక్టర్ లేరు. ఈ రోజు కూడా లేరు.
లేరు. మళ్ళీ రేపు పొద్దున్న రండి అన్నారు.
చూశారు కదా, ఇట్లాంటి నిర్లక్ష్యమైన డాక్టర్స్ వలన ఇక వచ్చిన వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉన్నదో, ఎలా ఉన్నదో అనేది ఇప్పుడు వారి మాటల్లోనే మనం చూసినాము. దీనిపైన ఎలాంటి చర్యలైనా కానీ కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఇంకెవరైనా కావచ్చు, ఇంకా అధికారులు ఎవరైనా కానీ ఈ దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పేసి కూడా మా ఓమేగా ఛానల్ ద్వారా కూడా మేము కోరుకుంటున్నాం.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.